నమస్తే, welcome to ZB9 news. అంతర్జాతీయ శ్రామిక మహిళా హక్కుల పోరాట దినాన్ని పురస్కరించుకొని ప్రగతిశీల మహిళా సంఘం POW పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని IFTU కార్యాలయం సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా POW జిల్లా అధ్యక్షురాలు K Jyothi, CPI ML new democracy జిల్లా నాయకులు I కృష్ణలు మాట్లాడారు.
నిన్న ఒక కాడ ఒక ఘోరం జరిగింది అని అంటే, ఒక కన్న తల్లి, ముగ్గురు కొడుకులు, అత్తగారు భార్య వాళ్ళ కుటుంబం అంతా వచ్చి ఇంట్లో ఉంటే ఆ తల్లిని తీసి ఒక మూలకు పడేసి వాళ్ళు మంచిగా తినుడు తాగుడు అన్ని పెట్టుకొని తల్లి ముందుకు రాగానే, అమ్మ నువ్వు ఎందుకు వస్తానవు ఇక్కడికి, నువ్వు లోపలికి పోవని అన్నాడు ఒక కొడుకు. ఆ తల్లి కన్ని
అనేటువంటిది మనం పరిశీలన చేసుకోవాలి. ఇవాళ జాతీయంగా, అంతర్జాతీయంగా ఏ దేశంలో చూసినా కూడా అది ఏ మతమైనా ఏ కులమైనా మహిళల యొక్క జీవితాలు అత్యంత దుర్భరంగా, అత్యంత దయనీయంగా ఉన్నాయి. ఇవాళ ప్రపంచంలో సగం మనం అంటున్నారు. సృష్టి మనం లేకుండా, అమ్మతనం లేకుండా అసలు సృష్టి లేదని అంటున్నారు. ఇవాళ అలాంటి సృష్టికే కారణమైనటువంటి మాతృమూర్తుల దినోత్సవమైనటువంటి ఈ అమ్మల దీన వ్యవస్థ అవస్థ ఏ విధంగా ప్రపంచంలో ఉందో మనం చూస్తున్నాం. కనుక ఇవాళ దేశంలో, ముఖ్యంగా మన దేశంలో 70 ఏళ్ళ స్వతంత్ర భారతంలో ఏ రాష్ట్రంలో ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని చెప్పలేము. అది విద్యార్థులు కావచ్చు, పరిశ్రమల్లో పనిచేసే మహిళలు కావచ్చు, సాధారణంగా ఇంటి పట్టున ఉన్నటువంటి గృహిణులు కావచ్చు, లేదా గొప్ప విద్యాలయాల్లో పెద్ద పెద్ద ఆఫీసుల్లో పనిచేసేటువంటి ఆఫీసర్స్ కావచ్చు. ఈ ఆడవారిపై వివక్షత, అసమానత అడుగు అడుగునా కొనసాగుతుంది. కానీ ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఇవాళ ప్రతి ఒక్కరు కూడా అసలు మహిళల్నే ఆకాశానికి ఎత్తుతారు, చాలా ఘనకీర్తిగా మాట్లాడతారు. కానీ ఆచరణకు వచ్చేసరికి పాలకులు ఏనాడు కూడా మహిళల పట్ల, మహిళా అభ్యున్నతి పట్ల, వారి జీవితాల పట్ల సరైనటువంటి దృక్పథాన్ని, లక్ష్యాన్ని ప్రకటించినటువంటి రాజకీయ పార్టీలు ఈ 70 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఏమీ లేవు. ఒకనాడు జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ అన్నాడు, నా దేశంలో అర్ధరాత్రి స్త్రీ ఒంటరిగా నడిచిన రోజు మాత్రమే ఈ దేశానికి స్వతంత్రం వచ్చినట్టు అని ప్రకటించింది. కానీ 70 ఏళ్ళ భరతావనిలో అర్ధరాత్రి కాదు కదా, పగలు ప్రయాణం చేసేటువంటి ఒక పరిస్థితిలో ఇవాళ దేశంలో లేదు. కనుక ఇవాళ అసమానత, వివక్షత అన్ని రంగాల్లో ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా వాళ్ళు సైంటిస్టులైనా, వాళ్ళు శాస్త్రవేత్తలైనా, లేదా ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, ఈ దేశంలో ముఖ్యమంత్రులైనా, ప్రధానమంత్రులైనా ఎక్కడో చోట ఈ వివక్షతను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కనుక ఈ పరిస్థితి మారాలే, ఈ పరిస్థితి ఉండకూడదు. మహిళలు కూడా మనుషులే, పురుషులతో సమానంగా పనిచేస్తున్నారు. అసలు మహిళలు లేకుండా ఈ ప్రపంచం లేదు. కనుక అలాంటి మహిళలకు కూడా కొన్ని హక్కులు ఉన్నాయి. ఆ హక్కుల కోసమే పోరాడినటువంటి ఒక ధీర వనిత క్లారా జెట్కిన్. జర్మనీలో 16 గంటలు, 12 గంటలు ఆయా పరిశ్రమలలో పురుషులతో సమానంగా పోటీపడి ఉత్పత్తిలో భాగస్వామైనటువంటి ఆనాటి శ్రామిక మహిళలు అత్యంత ఘోరంగా వేతనాలు లభించక, లేదా యజమానులు చేసేటువంటి అరాచకాలు, యజమానులు అమలు చేస్తున్నటువంటి దురాచారాలకు వ్యతిరేకంగా గొంతెత్తి పోరాడి, మేము మనుషులమే, మాకు ఆలోచన ఉంది, మాకు శక్తి ఉంది, కనుక మమ్మల్ని గుర్తించండి అని చెప్పి ఆ రోజు జర్మనీలో, రష్యాలో అనేక ఉద్యమాల ఫలితంగా అవును మహిళలకు కూడా ఒక రోజు ఉండాలి, మొత్తం సంవత్సర కాలంలో ప్రతి ఒక్కరికి ఒక దినం ఉన్నట్టుగానే మహిళలకు కూడా ఒక దినం ఉండాలి. ఆ దినం అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఆ రోజు ఐక్యరాజ్య సమితిలో క్లారా జెట్కిన్ ప్రకటించడం ద్వారా 1919 నుంచి ఇది అమల్లోకి వచ్చి ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి పలు దేశాలు నలుమూలల ఇవాళ మహిళలు ఈ ఒక్క రోజున సమావేశమై తమ యొక్క జీవితాలు ఎంత దుర్భరంగా ఉన్నాయి, ఇవాళ మాకేం
ఎక్కువ సంఖ్యలో హాజరు కారేమో అనే ఉద్దేశంతో మనం ఈ రోజు జరుపుకుంటున్నాం. మరి ముఖ్యంగా మార్చి 1 నుండి 8వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సదస్సులు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం మహిళల నిర్ణయాధికారాన్ని కాలరాసే పితృస్వామ్యక భావజాలాన్ని మోదీ ప్రభుత్వం బలోపేతం చేయడాన్ని వ్యతిరేకిస్తూ పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా మనం ఈ యొక్క సదస్సు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మార్చి 8 అంటే ఏంటి? ప్రపంచంలోనే మహిళలు, శ్రామిక మహిళలు, అన్ని రంగంలో పనిచేస్తున్నటువంటి మహిళలు దుస్తుల వారి నిత్యావసర సరుకుల గురించి కానీ, వారికి నిత్యావసర సరుకుల పైన కానీ వాళ్ళకు సమానమైనటువంటి హక్కులు, వేతనాలు పెంచాలని అక్కడి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడారు. మరి పని గంటల తగ్గింపు కోసం, అదేవిధంగా ఓటు హక్కు కోసం ఎన్నో పోరాటాలు చేసి నెరవేర్చుకున్నారు, సాధించుకున్నారు, అన్ని హక్కుల్ని కూడా సాధించుకున్నారు. ఆ సందర్భంగా జర్మనీలో అనేక పోరాటాలు జరిగినటువంటి సందర్భంగా అక్కడి 1910లో జర్మనీకి చెందినటువంటి క్లారా జెట్కిన్, కమ్యూనిస్టు పార్టీ నాయకురాలు క్లారా జెట్కిన్ రెండవ ఇంటర్నేషనల్ సమావేశం సదస్సు జరిగింది. అందులో కూడా మహిళలకు ప్రపంచవ్యాప్తంగా ఒక మహిళా దినం జరగాలి, మహిళా దినోత్సవం జరుపుకోవాలి, ఒక డే అంటూ ఉండాలని ఆ సమావేశంలో ఆమె ప్రతిపాదించారు. అప్పటి నుండి నేటి వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ పోరాటాన్ని స్ఫూర్తిగా కొనసాగిస్తూ సదస్సులు జరుపుకుంటున్నారు. కానీ మరి మన దేశంలో అనేక బూర్జువా పార్టీకి చెందినటువంటి మహిళలు, మన ప్రభుత్వాలు మహిళా ఉద్యమాలను పక్కదోవ పట్టించడం కోసం, నీరుగార్చడం కోసం ఇవాళ అందాల పోటీలని, ప్రైజులని, గిఫ్టులని అనేక రకాలుగా మహిళల్ని, మహిళా ఉద్యమాలను నీరుగార్చడం కోసం, భ్రమల్లో నెట్టడం కోసం ఇవాళ పోటీలు పెడుతున్నారు, ముగ్గుల పోటీలు పెడుతున్నారు. మరి ఇవి ఎవరికి ఉపయోగం? ఈ ముగ్గుల పోటీల వల్ల ఏ మహిళలకు ఉపయోగం అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మహిళల పైన అణిచివేత, దోపిడీ, కుల వివక్షత, మత వివక్షత, ఇవాళ మహిళల పైన అత్యాచారాలు, వరకట్న హత్యలు, వేధింపులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. మరి మహిళా ఉద్యమాలను నీరుగార్చడం కోసం, అవి మర్చిపోవడం కోసం, భ్రమల్లో నెట్టడం కోసం ఇవాళ కొంతమంది మహిళల్ని మభ్యపెట్టడం కోసమే ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. మరి అంతేకాకుండా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇవాళ కులం పేరుతోని, మతం పేరుతోని జాతి లింగ వివక్షత కొనసాగిస్తూ బీజేపీ పాలిత ప్రాంతాల్లో మహిళల పైన అనేక రకాలుగా దాడుల్ని కొనసాగిస్తూ అత్యాచారాల్ని కొనసాగిస్తూ ఉంది. మరి అత్యాచారాలు చేసినటువంటి వాళ్ళపైన కూడా కఠిన చర్యలు లేవు. మహిళల కోసం నిర్భయ, అభయ, ఇంకా అనేక చట్టాలు చేసినప్పటికీ కూడా అమలు కావటం లేదు. బల్కిస్ బానో విషయంలో మనం చూసినట్లయితే బల్కిస్ బానో పైన సామూహిక అత్యాచారం చేసినటువంటి నిందితులని ఇవాళ విడుదల చేశారు. మరి ఆమె కుటుంబ నుండి ఏడుగురు చనిపోతే ఇప్పటి వరకు కూడా కఠిన చర్యలు చేపట్టలేదు. అంతేకాకుండా మరి మణిపూర్ రాష్ట్రంలో మహిళల పైన మారణ హోమం జరిగింది. అయినప్పటికీ కూడా ఎంతో మంది మహిళలు చనిపోయారు. నగ్నంగా మహిళల్ని నడి రోడ్డు పైన నడిపించినటువంటి చరిత్ర ఇవాళ భారతదేశంలో కొనసాగింది. మరి ప్రభుత్వం ఏమైపోయింది? భారత మాతను నడి వీధిలోకి ఇచ్చినప్పుడు ఈ భారత ప్రభుత్వం ఏం చేసింది అనేది కూడా మనం ప్రశ్నించవలసిన అవసరం ఉంది.